అందరికీ నమస్తే అండి. సుమారు 65,000 కోట్ల రూపాయలు పెట్టి ఆంధ్ర రాష్ట్రంలో రిలయన్స్ కంపెనీ వారు కొన్ని పరిశ్రమలు ఏర్పాటు చేయబోతా ఉన్నారు. సుమారు 2,00,500 మందికి ఉపాధి కల్పించబోతా ఉన్నారు. అసలు ఏంటి ఇది, జరిగే పనేనా, వాస్తవమేనా? IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేయబోతా ఉన్నారు, ఈ పరిశ్రమ ఏర్పడితే ఏం జరగబోతా ఉంది అనే విషయాలు మీరు పిన్ టు పిన్ చెప్తాను. దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురు షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంక విషయంలోకి వెళ్తే, ముఖేష్ అంబానీ గారు రిలయన్స్ ఇండస్ట్రియల్ లిమిటెడ్ సంస్థ సంబంధించి బయోగ్యాస్ ఆంధ్ర రాష్ట్రంలో 500 బయోగ్యాస్ కంపెనీలు ప్రారంభించబోతా ఉన్నారు. సుమారు 65,000 కోట్ల రూపాయలు పెట్టి కర్ణాటకలో ప్రారంభించారు. ఇది సక్సెస్ఫుల్ అయింది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో 500 బయోగ్యాస్ కంపెనీలు ప్రారంభించబోతా ఉన్నారు. 2,00,500 మందికి ఉపాధి అవకాశాలు కల్పించబోతా ఉన్నారు. ఇది స్వయంగా క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈ రోజున ప్రెస్ ముందు ఈ విషయాన్ని వెల్లడించారు. అంటే ఒక ప్రపోజల్ పెట్టారు. ముఖేష్ అంబానీ గారు చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ క్యాబినెట్కి ఒక ప్రపోజల్ పెట్టారు. సార్, ఇది పరిస్థితి, మేము బయోగ్యాస్ కంపెనీలు ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభించాలనుకుంటున్నాం, మేము సుమారు 2,00,500 మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తాము, 65,000 కోట్లు పెట్టి పెట్టుబడులు పెడతాము అంటూ ఈ ప్రపోజల్ని గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసింది. అంతేకాకుండా భారత్ పెట్రోలియం సంస్థ వారు అమలాపురం కానీ కాకినాడలో కానీ రిఫైనరీ ఆయిల్ ప్రాజెక్ట్ను కూడా ప్రారంభిస్తూ ఉన్నారు. వాళ్ళు 70,000 కోట్ల రూపాయలు పెట్టి రిఫైనరీ ఆయిల్ ప్రారంభిస్తూ ఉన్నారు. సుమారు వాళ్ళు కూడా 1 లక్ష మందికి ఉపాధి అవకాశం కల్పించడం కోసం వాళ్ళు ప్రపోజల్ పెట్టారు. సో ఇవన్నీ రెండు ప్రజెంటు చర్చల్లోకి వచ్చినాయి. ఖచ్చితంగా ప్రాజెక్టులు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఏదైతే ఎలక్షన్ టైంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఎలక్షన్లో ఒక వాగ్దానం చేశారు, ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగులు అందరికీ సుమారు 20 లక్షల పైగా ఉద్యోగ అవకాశాలు మేము కల్పిస్తాం, 20 లక్షల ఉద్యోగాలు మేము ఇస్తాము, మీకు నమ్మకం ఉంటే మాకు ఓటేయండి అంటూ నిరుద్యోగులకు ఒక మాట ఇచ్చారు, ఒక హామీ ఇచ్చారు. సో ఆ హామీని నిలబెట్టుకునే క్రమంలో 20 లక్షలు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఈ 5 సంవత్సరాల్లో మీకు అంచనా చెప్తా, రోజుకి 14 కానీ 1500 కానీ ఉద్యోగాలు ఇస్తే 20 లక్షల టార్గెట్ కంప్లీట్ అవుతుంది. రోజుకి కనీసం 1400 కానీ 1500 కానీ ఇవ్వాలి రోజుకి. అలా 1500 కానీ ఉద్యోగాలు ఇస్తే ఈ 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగం ఇవ్వడం కన్ఫర్మ్ అవుతుంది. అంటే అనుకున్న టార్గెట్ని రీచ్ అవుతారు. అంటే కూటమి ప్రభుత్వం ఎంత కష్టపడాలి అంటే ఏ రకంగా కష్టపడాలి అంటే ఏ రోజు ఖాళీ లేకుండా అనునిత్యం పెట్టుబడిదారులు అంటే ఇన్వెస్ట్మెంట్లని ఆహ్వానించాలి, పరిశ్రమలు ఏర్పాటు చేయాలి, అవి ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా రకరకాలుగా ఏదైనా సరే మొత్తం ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇవ్వాలంటే ఎంత కష్టపడాలో ఒకసారి ఆలోచించుకోండి. కనీసం గత 5 సంవత్సరాల్లో ఇలాంటి కంపెనీలు కనీసం మాట అయినా మనం మాట మనకు ఆంధ్ర రాష్ట్రంలో ఈ గ్లోబల్ సంబంధించి సమ్మిట్ జరిగింది, ఏ కంపెనీలు తీసుకొచ్చారో, ఏం తీసుకొచ్చారు, ఏం జరిగినాయి?
కియా మోటార్స్ చంద్రబాబు గారు ఏర్పాటు చేసింది కనీసం చెప్పుకుంటాకైనా 1-2 ఉన్నాయి తప్ప ఈ గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిశ్రమలు తీసుకొచ్చి ఏర్పాటు చేసిన ఏమైనా ఉందా? ఈరోజు కనీసం ఆ మాట వినటానికైనా సంతోషకరంగా ఉంది. పలానా వాళ్ళు వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టబోతున్నారంట, ఉద్యోగ అవకాశాలు వస్తాయంట అని చెప్పి ఆ మాటని కనీసం 5 సంవత్సరాలు అయింది. మళ్ళీ ఈ క్షణం ఇప్పుడు మళ్ళీ అంటున్నారు. అంటే ఆంధ్ర రాష్ట్రం రూపురేఖలు మారబోతున్నాయి. చంద్రబాబు నాయుడు గారి యొక్క కుమారుడు నారా లోకేష్ గారు IT శాఖ మంత్రి బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుండి అటు ప్రజా సమస్యల పట్ల తెలుసుకుంటున్నారు, ప్రజా సమస్యలు తీరుస్తున్నారు. ఆయన దగ్గర ప్రజా దర్బార్కు వచ్చిన ప్రతి వినతి పత్రాన్ని స్వీకరించి ఆ సమస్యలు తీరుస్తున్నారు. అట్ the same time IT శాఖ మంత్రికి తన యొక్క బాధ్యతను గుర్తు చేసుకుంటూ విద్యాశాఖని అలర్ట్ చేసుకుంటూ పెట్టుబడిదారులు ఆహ్వానించడం కోసం తన యొక్క ముఖ్య పాత్రగా అమెరికా వెళ్ళి 500 కంపెనీలతో టైఅప్ అయ్యారు. జపాన్కి సంబంధించి ఒక స్టీల్ ప్లాంట్, సో దాని సంస్థ పేరు ఐడియా రావట్లేదు కానీ జపాన్కి సంబంధించి ఒక స్టీల్ ప్లాంట్ ఒకటి ఉంది. ఈ మధ్యనే వాళ్ళే స్వయంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక గ్రూప్ డిస్కషన్లో మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చి వాళ్ళు మాట్లాడి ఆంధ్ర రాష్ట్రంలో మేము స్టీల్ ప్లాంట్ని ఏర్పాటు చేస్తాము అంటే ఆల్రెడీ వైజాగ్లో స్టీల్ ప్లాంట్ ఉంది, అలాగే అదే ఉత్తరాంధ్రలో ఇంకొకటి స్టీల్ ప్లాంట్ని ఏర్పాటు చేస్తాము. సుమారు మేము 2 దశలుగా ఈ ప్రాజెక్ట్ని ప్రారంభిస్తాం. మొదటి దశలో 70,000 కోట్ల రూపాయలు పెట్టి మేము ప్రాజెక్ట్ని ప్రారంభిస్తాము. అందులో 1,00,000 మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము. రెండవ దశ ఉంటుంది, దాంట్లో 80 కోట్ల రూపాయలు పెడతాం, దాంట్లో 3 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామంటూ ఒక ప్రపోజల్ పెట్టారు. సో కనీసం ఏంటంటే పెట్టుబడిదారులు ఎందుకు ఎంత ఆంధ్ర రాష్ట్రం వైపు మొగ్గు చూపుతున్నారు అంటే గతంలో పరిపాలన లోపం వల్ల అంటావా, వచ్చిన వారిని ఆహ్వానించడం లోపం అంటారా? పెట్టుబడిదారులు వస్తున్నప్పుడు కనీసం ఇక్కడ ఆహ్వానించిన విధానం లేదు. అప్పట్లోనే వచ్చినాయి టెస్లా కంపెనీలు అన్నీ వచ్చినాయి, ఎందుకు అప్పుడు ఆహ్వానించలేకపోయారు? ఎందుకు వచ్చిన వాళ్ళని కనీసం ఇక్కడ రిసీవ్ చేసుకోవాలా? అంటే ఇక్కడ పర్సంటేజ్ బాగా అర్థం చేసుకోండి. వచ్చిన పెట్టుబడిదారులకి మీకెంత మాకెంత అని ఈ నినాదమే తప్ప మీరు వస్తే మా ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఎటువంటి ఉద్యోగాలు వస్తాయి, ఎటువంటి ఉద్యోగాల ద్వారా మా యువతకి న్యాయం చేయగలుగుతారు అంటూ ప్రజల పట్ల ఆలోచించిన విధానాలు ఇక్కడ లేవు. పర్సంటేజ్ ప్రభుత్వానికి ఎంత, మీకెంత, ఎంత వస్తుంది ప్రాఫిట్, ప్రాఫిట్లో మాకెంత మీకెంత, ఇలా షేర్ల గురించి మాట్లాడితే అటేవాడు పెట్టేవాడు పెడతాడా? కనీసం పెట్టాలని ఇంట్రెస్ట్ వస్తుందా? గత 5 సంవత్సరం జరిగింది ఇదే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన్ని ఆలోచించి ఇలాంటి వినూత్న కార్యక్రమాలు చేపట్టి ముఖేష్ అంబానీ గారు ఈ రోజున ఎంత భారీ ప్రాజెక్ట్ని ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటు చేస్తున్నారంటే మామూలు విషయం కాదు కదా. 500 బయోగ్యాస్ కంపెనీల్లో ఎంతమంది వర్క్ చేస్తారంటే సుమారు 2.5 లక్షల మంది ఉద్యోగాల అవకాశాలు కల్పించడం అంటే మామూలు విషయం కాదు. ఇది ఆల్రెడీ ఇప్పుడు రైలు స్టార్ట్ అయినప్పుడు పట్టలకి ఎంత స్పీడ్ వెళ్ళొద్దో, ఈ ముఖేష్ అంబానీ గారు అంటే ఆ పెట్టుబడి వ్యవస్థలు ఎలా ఉంటే మీకు అర్థమై ఉంటుంది. సో ఈ పరిపాలనలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది ఈ పెట్టుబడిదారి అయినటువంటి ముఖేష్ అంబానీ గారు ఎంటర్ అవడంతో ఖచ్చితంగా ఈ రోజున ఈ పరిశ్రమలు ఏర్పడతాయి. రాబోయే రోజుల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడం గ్యారంటీ.
గత 5 సంవత్సరాల్లో ఉద్యోగస్తులు ఇక్కడ ఉద్యోగాలు లేక నిరుద్యోగులు పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు వెళ్ళిపోవడం మనం స్వయంగా చూసాం. ఇక్కడ ఉద్యోగాలు లేక ఏందిరయ్యా ఇక్కడ చదువుకొని ఎక్కడ అభివృద్ధి చేయకుండా ఇక్కడ సంపద సృష్టించుకోకుండా మనం ఇక్కడ చదువుకొని ఇతర రాష్ట్రాలకు వెళ్ళడం ఏంటని చెప్పి కనీసం జగన్మోహన్ రెడ్డి ఆలోచించిన విధానమే లేదు. అంటే యువతి యువకుల పట్ల చంద్రబాబు గారు ఎంత దారుణంగా వ్యవహరించారో ఒకసారి చూడండి. ఇక్కడ పరిశ్రమలు లేవు, పెట్టుబడులు పెట్టడానికి ఎవరు రారు, పోనీ ఎక్కడైనా అభివృద్ధి ఏం జరుగుతుందంటే అభివృద్ధి జరగదు. పథకాలు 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 పథకాలు, ఆ పథకాలు కూడా ఎవరికి అందవు. పథకాలు ఇచ్చేస్తున్నాం, అభివృద్ధి చేసేస్తున్నాం, ప్రజల్లో మంచి పేరు వచ్చేసిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు తప్ప ఇక్కడ జరిగింది ఏమీ లేదు. ఇప్పుడు ఈ పథకాలు ఇవ్వడం కాదు కదా, కనీసం ఈ పెట్టుబడిదారులు ఇవన్నీ వ్యవస్థ అన్నీ మొత్తం జగన్మోహన్ రెడ్డి మొత్తం తుడిచిపెట్టుకెళ్ళిపోయాడు. చంద్రబాబు గారు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఒక పక్కన పథకాలు ఇచ్చుకుంటా, ఒక పక్కన అభివృద్ధి చేసుకుంటూ, ఒక పక్కన సంపదను సృష్టించే పనులు ప్రారంభించి, పెట్టుబడిదారులను ఆహ్వానించి, పరిశ్రమలు ఏర్పాటు చేసి, ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించి, మన సంపదను మనమే సృష్టించుకొని ప్రజలకి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తూ, పెట్టుబడిదారులకు కావాల్సిన ప్రతి విషయాన్ని గ్యాదర్ చేసుకుంటూ ఇక్కడ అభివృద్ధి పనులు జరిగేలా చంద్రబాబు గారు తీసుకునే నిర్ణయాలు నిజంగా హ్యాట్సఫ్ అని చెప్పాలి. రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో మరి ఒక హైదరాబాద్ని చంద్రబాబు నాయుడు ఏ రకంగా ఇంప్రూవ్మెంట్ చేశారో మనం చూసాం. హైదరాబాద్కు మించి ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరు నమ్మకం ఉంది. దయచేసి కూటమి ప్రభుత్వం చేస్తున్న పనికి సహకరించండి, లేదంటే దయచేసి మూసుకొని కూర్చోండి. ఇండైరెక్ట్ చెప్పింది, ఎందుకంటే మీరు చేయరు, చేసేవాళ్ళు చేయనివ్వరు, మీరు పెట్టుబడిదారులు తేరో, తెచ్చేవాళ్ళు తేనివ్వరు, మీరు పరిశ్రమలు పెట్టరు, పెట్టేవాళ్ళు పెట్టనివ్వరు. ఎందుకంటే బురదజల్లి రాజకీయాలు చేసి వచ్చే వాళ్ళని నాశనం చేయొద్దు, పరిశ్రమలు ఏర్పాటు చేస్తుంది, దీని మీద స్వాగతం పలకండి. ఆంధ్ర రాష్ట్ర యువత యువకులు మంచి రోజులు రాబోతున్నాయి. దయచేసి ఒక ఆంధ్ర రాష్ట్ర ఓటు హక్కుదారుడిగా, ఒక మంచి మనిషిగా వచ్చే వాటిని స్వాగతించడం తప్ప దీని మీద కక్ష సాధింపు రాజకీయాలు, బురద జల్లే రాజకీయాలు దయచేసి చేయొద్దు.